Hi friends, welcome to my channel. Rajendra ప్రసాద్ని తోసేసింది పల్లవిని తెలుసుకొని పల్లవికి ఊహించని షాక్ ఇచ్చిన అవని అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇన్స్పెక్టర్ అభిరామ్ అయితే ఒక అమ్మాయి తీసిన షార్ట్ వీడియో ద్వారా రాజేంద్ర ప్రసాద్ని ఎవరో తోసేశారని క్లియర్గా తెలిసిపోతుంది. అప్పుడే ఇక అవనిని పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చి ఇక అవనితో అంటూ ఉంటాడు, ఎవరో కావాలని రాజేంద్ర ప్రసాద్ గారిని పైనుంచి తోసేశారు, దానికి సాక్ష్యం ఇదే, ఒక అమ్మాయి రీల్స్లో ఇప్పుడు ఆ వీడియోలో ఇది పడింది అంటూ చూపిస్తాడు. మీరు జూమ్ చేసి చూడండి, ఆ అమ్మాయికి ఒక రకమైన బ్రాస్లెట్ ఉంది అని అంటూ ఉంటాడు. ఈ బ్రాస్లెట్ ఎవరిదో తెలిస్తే ఖచ్చితంగా వాళ్లే రాజేంద్ర ప్రసాద్ గారిని పైనుంచి తోసేసిన వాళ్ళు. ఎందుకు తోసేశారో మొత్తం వివరాలు తెలుస్తాయి అని అంటూ ఉంటుంది అవని. ఈ బ్రాస్లెట్ నేను ఎక్కడో ఎవరి చేతికో చూశాను పార్టీలోనే అని అంటూ ఉంటుంది. చూడండి అవని గారు, బాగా గుర్తు చేసుకోండి, వీళ్ళని మాత్రం అస్సలు కూడా వదిలిపెట్టకూడదు అని అంటూ ఉంటాడు అభిరామ్ అయితే. నాకు ఎవరన్నది తెలిస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీకు ఫోన్ చేస్తాను అని ఇక ఇంటికైతే వెళ్ళిపోతుంది అవని. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అవని చూసిన అక్షయ్ అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి అభిరామ్ నిన్ను పోలీస్ స్టేషన్కి రమ్మన్నాడు కదా, ఏం చెప్పాడు అని అంటూ ఉంటే, మామయ్య గారిని ఎవరో పైనుంచి తోసేసినట్టు ఒకరు ఫోన్లో రీల్స్లో బయటపడిందండి అని అంటూ ఉంటుంది అవని. ఆ మాట విని అక్షయ్ అయితే షాక్ అయిపోతూ, అవునా, ఎవరు వాళ్ళు, ఫేస్ కనిపించిందా అని అడుగుతూ ఉంటే ఫేస్ కనిపించలేదు, తన చేతికి ఉన్న బ్రాస్లెట్ కనిపించింది, చూడండి బ్రాస్లెట్ అని అంటూ అక్షయ్కి అయితే అవని అయితే బ్రాస్లెట్ ఉన్న వీడియోని చూపిస్తుంది. ఇక వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే ఎవరో నాన్నని కావాలనే పైనుంచి తోసేశారు, ఎవరై ఉంటారు అని అంటూ ఉంటాడు అక్షయ్. అదేనండి, ఎవరన్నది కనిపెట్టాలి అని చెప్తూ ఉంటుంది అవని అయితే. ఈసారి మాత్రం నాన్నని ఎవరు చంపారో తెలిస్తే అస్సలు కూడా వాళ్ళని క్షమించకూడదవని. మనం మంచిగా ఆలోచిస్తే వాళ్ళు ఎప్పుడూ కూడా మనకి చెడుని తలపెడుతున్నారు, వాళ్ళకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని అక్షయ్ అంటాడు. మావయ్య గారిని చెప్పాలనుకున్న వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదండి అని అంటూ ఉంటుంది అవని. తర్వాత ఇక హాస్పిటల్కి అయితే అక్షయ్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంతలో ఇక ఆరాధ్య ఆడుకుంటూ పల్లవి గదిలోకి అయితే వెళ్తుంది. అలా పల్లవి గదిలోకి వెళ్ళిన తర్వాత పల్లవి బ్రాస్లెట్ అయితే టేబుల్ మీదే ఉంటుంది. అది చూసి, అయ్ చాలా బాగుంది, ఇలాంటిదే కొనమని అమ్మని అడుగుతాను అని వెంటనే ఆరాధ్య కిచెన్లో ఉన్న అవని దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక అవని దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను పిన్ని గదిలో ఒక బ్రాస్లెట్ చూశానమ్మా, పల్లవి పిన్ని గదిలో ఆ బ్రాస్లెట్ నాకు చాలా బాగా నచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక పద చూద్దాం అని అంటూ అవని అయితే ఆరాధ్యని తీసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే ఏంటి నా రూమ్ వాళ్ళు కళ్ళే వస్తున్నారు అని అడుగుతూ ఉంటే ఏం లేదో నువ్వేదో బ్రాస్లెట్ కొనుక్కున్నావంట కదా, అలాంటిదే కావాలని ఆరాధ్య అడుగుతుంది, ఒకసారి బ్రాస్లెట్ చూపించు అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక పల్లవి అయితే ఓ బ్రాస్లెటా, సరే చూపిస్తానులేరా అని లోపలికైతే తీసుకువెళ్తుంది. అదిగో అక్కడుంది బ్రాస్లెట్ అని చూపిస్తుంది పల్లవి. ఇక ఆ బ్రాస్లెట్ చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అవని అయితే. అంటే నా మనసులో ఉన్న అనుమానమే నిజమన్నమాట, ఈ పల్లవియే మావయ్య గారిని చంపాలని చూసింది. పల్లవి ఇంత కుట్ర చేసిందంటే ఆ రోజు తప్పకుండా మా మాటలు వినేసే పల్లవి ఇదంతా చేస్తుంటుంది. మావయ్య గారిని చంపాలని చూసిన ఇక ఈ పల్లవిని క్షమించే ప్రసక్తే లేదు. ఇప్పుడు గనక అందరి ముందు నువ్వే మావయ్య గారిని చంపావని నేను చెప్పినా కూడా ఎవ్వరు కూడా నమ్మరు. పైగా పల్లవి తప్పించుకొని వెళ్ళిపోవాలని చూస్తుంది. కానీ ఇప్పుడు పల్లవిని మాత్రం అస్సలు కూడా తప్పించుకొనివ్వను, దీనికి బుద్ధి చెప్పి తీరాల్సిందే అని అనుకొని వెంటనే ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంది అభిరామ్కి. ఫోన్ చేసి ఆ బ్రాస్లెట్ ఎవరిదో, ఎవరు మావయ్య గారిని పైనుంచి తోసేశారో మొత్తం కూడా తెలిసిపోయింది అభిరామ్ గారు, మీరు త్వరగా మా ఇంటికి రండి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా సరే మీరు వచ్చేటప్పుడు నా భర్తని మా అత్తయ్య గారిని అందరినీ కూడా ఇంటికే రమ్మనండి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అభిరామ్ అయితే అక్షయ్కి అలాగే పార్వతికి అసలు నేరస్తులు ఎవరో దొరికారు అంటూ ఫోన్ అయితే చేస్తాడు. అలా ఫోన్ చేసిన తర్వాత అప్పుడే ఇక అందరూ అయితే ఇంటికి వస్తారు. ఇంతలో పార్వతి రావడంతో భానుమతి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి పార్వతి అక్షయ్ నువ్వు కూడా వచ్చేశారు, హాస్పిటల్లో ఎవరున్నారు అని అడుగుతూ ఉంటే ప్రణతి ఉందత్తయ్య అని అంటూ ఉంటుంది పార్వతి. అదేంటన్నయ్య ఇంత సడన్గా ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటాడు శ్రీకర్. ఏం లేదురా, అభిరామ్ ఎందుకో రమ్మన్నాడు అందుకే వచ్చాను అని అంటూ ఉంటాడు అక్షయ్. ఏంటి ఎస్ఐ అభిరామ్ గారు రమ్మన్నారా, ఎందుకు అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఎందుకు ఆయన వచ్చాక చెప్తారు కదా అని అవని అయితే అంటూ ఉంటుంది. తర్వాత అభిరామ్ అయితే వస్తాడు. అభిరామ్ వచ్చిన తర్వాత అప్పుడే అవని గారు మీరు చెప్పింది నిజమే కదా అని అంటూ ఉంటే అవును బా నేను చెప్పింది నిజమే అని అంటూ ఉంటుంది అవని. అసలు ఏంటా నిజం, ఏం జరిగిందిరా అని అభిరామ్ని అడుగుతూ ఉంటాడు అక్షయ్. మీ నాన్నగారిని ఎవరు పైనుంచి తోసేశారో తెలిసిపోయింది అని అనంగానే అప్పుడే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ముఖ్యంగా పల్లవి అయితే ఇక షాక్ అయిపోయి వణికిపోతుంది.
ఎవరు ఎవరు మా నాన్ని పైనుంచి తోసేశారు, అంత క్లారిటీగా మీకు ఎలా తెలిసింది అని అడుగుతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇంకా వీడియోని చూపిస్తాడు. ఇది ఒక అమ్మాయి రీల్స్ తీసుకుంటుందా ఇంటెదురున్న అమ్మాయి. అప్పుడే ఇక పైనుంచి మీ నాన్నగారిని తోసేయడం ఆ రీల్లో పడింది, చూడండి కావాల్సుంటే అని చూపిస్తారు. మీరందరూ గమనించారో లేదో ఆ అమ్మాయి ఫేస్ అయితే కనిపించడం లేదు, కానీ ఎవరు రాజేంద్ర ప్రసాద్ గారిని పైనుంచి తోసేశారన్న విషయం మీకు అర్థమవుతుంది కదా అని అంటూ ఉంటే అర్థమవుతుంది అని అంటూ ఉంటారు అందరూ కూడా. అసలు ఎవరు నా కొడుకుని తోసేయాలనుకున్నారు, ఎవరికి ఆ బుద్ధి పుట్టింది అని భానుమతి తిడుతూ ఉంటుంది. ఇంతలో ఇప్పుడు ఎవరు తోసేయాలనుకున్నారో ఒకళ్ళు సాక్ష్యం చెప్తారు అని అంటూ ఉంటాడు. ఎవరు ఆ సాక్ష్యం అని అనగానే ఆరాధ్య ఇలా రామా అని అంటూ అభిరామ్ అయితే ఆరాధ్యని పిలుస్తాడు. ఇక జూమ్ చేసి నువ్వు ఈ చేతికున్న బ్రాస్లెట్ని ఎక్కడైనా చూసావా అని అడుగుతూ ఉంటే ఆ చూశాను, ఆ బ్రాస్లెట్ పల్లవి పిన్నిదే, బాగుందని అలాంటిదే కొనమని నేను అమ్మకి కూడా చెప్పాను అని అంటూ ఆరాధ్య అయితే నిజాన్ని బయట పెడుతుంది. మీరందరూ కూడా విన్నారు కదా, మీ నాన్నగారిని పైనుంచి తోసేసి చంపాలనుకుంది ఎవరో కాదు పల్లవియే అంటూ నిజాన్ని బయట పెడతాడు అభిరామ్. అంతేకాదు మీ నాన్న సంతకం ఫోర్జరీ చేసి అందరికీ కూడా ఆస్తి డాక్యుమెంట్స్ వచ్చి గొడవ పడేలా కూడా చెయ్యాలనుకుంది పల్లవి అంటూ నిజాన్ని బయట పెడతాడు. రాజేంద్ర ప్రసాద్ గారిని పైనుంచి తోసి చంపాలని చూసిన మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అని పల్లవిని అరెస్ట్ చేయబోతుండగా ఈలోగా ఎంత ధైర్యమే, మా నాన్నే చంపాలనుకున్నావా, మా నాన్న నీకేం ద్రోహం చేశాడని చంపాలనుకున్నావు అని అంటూ ఇక అందరూ కూడా పల్లవి మీద కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇన్ని రోజులు నా కూతురు మనవరాలు అంటూ మీకే సపోర్ట్ చేశాను కదే, కానీ నా కొడుకుని పొట్టను పెట్టుకోవాలని చూసావా, నీకు బుద్ధి అలాంటి బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది అని తిట్టుకుంటూ ఉంటుంది భానుమతి. దీన్ని నేను వదిలిపెట్టను, చంపేస్తానని పక్కనే ఉన్న కత్తి తీసుకొని ఇక పల్లవి మీదకి వెళ్తూ ఉంటాడు కమల్. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.